Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా సొసైటీలో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ప్రైవేట్ గార్డెన్ ఏరియా డెడికేటెడ్గా అవైలబుల్ ఉన్న ఒక రీసేల్ triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఇది స్పేషియస్ విల్లా, మనకు four fifty four square yards and private garden అటాచ్డ్గా కార్నర్కి మనకి విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యింది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న గార్డెన్ ఏరియా ఏదైతే వెజిటేబుల్ ఫార్మింగ్ చేస్తున్నారో ఇదంతా విల్లా ప్రాపర్టీకి డెడికేటెడ్ ల్యాండ్ అండి. టోటల్ విల్లా ప్రాపర్టీ యొక్క ల్యాండ్ ఏరియా మనకు four fifty four square yards. Approach రోడ్కి మనకు విల్లా facing వచ్చేసి వెస్ట్ అండి. And villa property main entrance door మాత్రం మనకు నార్త్ సైడ్ వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారు. And villa property inside car parking space two to three car parking స్పేస్కి తగ్గట్టుగా మనకు సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది. అండ్ విల్లా ప్రాపర్టీ కూడా స్పేషియస్గా ఉందండి. గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Khajaguda దగ్గర మనకి విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఎవరైతే Manikonda, Nanakramguda, financial district and Gachibowli and Khajaguda లొకేషన్లో మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగిన విల్లా కమ్యూనిటీలో మనకు విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేసిన విల్లా సొసైటీలో మనకు టోటల్ ఫిఫ్టీ నైన్ villas ఉంటాయండి. అందులో మనకి విల్లా ప్రాపర్టీ అనేది మనకు సెమీ ఫర్నిష్డ్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో రీసేల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. విల్లా ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో మనకు three thousand two hundred square feet built area తోటి four B H K plus home theatre floor plan అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అందులో మన గ్రౌండ్ లెవెల్లో ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా utility space and store room, guest bedroom with attached washroom అనేది మనకు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. విల్లా ప్రాపర్టీ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. ప్రతి ఏరియాలో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ఇన్స్టాల్ చేశారు. పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా కమ్యూనిటీలో ఇది విల్లా ప్రాపర్టీ లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. Khajaguda మన గచ్చిబౌలికి కనెక్టెడ్గానే ఉంటుంది. పైగా ఇది మెయిన్ రోడ్కి ప్రైమ్ లొకేషన్లో మనకు రెసిడెన్షియల్ విల్లా కమ్యూనిటీలో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంది. పైగా ఈ లొకేషన్లో ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు రెసిడెన్షియల్ విల్లా ప్రాపర్టీ అనేది చాలా డిమాండింగ్గా ఉంటుందండి. సైజ్ పరంగా చూసుకుంటే ఇది గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశారండి. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అండి. గ్రౌండ్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇంటర్నల్గా ఎలివేటర్ అరేంజ్ చేసుకోవడానికి ప్రొవిజనల్ స్పేస్ అయితే అవైలబుల్ ఉంది.
అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫార్మల్ లివింగ్ ఏరియా, అటాచ్డ్గా sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom, ఒక గెస్ట్ బెడ్రూమ్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బెడ్రూమ్స్ అండి మనకు ప్రొవైడ్ చేసింది. మాస్టర్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. బెడ్రూమ్స్ అండ్ వాష్రూమ్స్ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్ సైజ్ అండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. దీని ఆపోజిట్గా మనకు సెకండ్ థర్డ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఈ థర్డ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఫోర్త్ బెడ్రూమ్ అనేది ఇక్కడ లొకేట్ అయి ఉంది. ఈ ఫోర్త్ బెడ్రూమ్ని మల్టీపర్పస్గా పర్సనల్ వర్క్ స్పేస్ లాగా వీళ్ళు యూజ్ చేస్తున్నారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఇది sitout balcony. Villa front and back side maximum open స్పేసే ఉందండి. అందువల్ల మనకు hundred percent natural ventilation light అనేది మీకు కవర్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తామండి స్టేర్స్ ద్వారా. ఫ్లోరింగ్ అంతా మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ మరి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు టెర్రస్ బాల్కనీ, హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ మల్టీపర్పస్గా యూజ్ చేస్తున్నారు. అండ్ ఈ స్పేస్ని మల్టీపర్పస్గా వీలైతే యూజ్ చేస్తున్నారు. దీన్ని bar counter section cum home theatre సంబంధించిన స్పేస్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. స్పేస్ అయితే మనకు సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. ఇదంతా టెర్రస్ బాల్కనీ ఏరియా అండి. టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ కమ్యూనిటీ పరంగా మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. గార్డెన్ స్పేస్ అడిషనల్గా ఈ విల్లా ప్రాపర్టీకి ఉన్న అడ్వాంటేజ్. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.